హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన మెంతాకు పప్పుని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ మెంతాకు పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోటీస్లో కూడా తినవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాస్త నెయ్యి వేసి పెడితే ఏ తాలింపులతో ఏ తాలింపు అయినా సరే ఈ ఆకుకూర పప్పులో కాంబినేషన్గా మనం తినవచ్చండి. మెంతాకు పప్పు తయారీ విధానం కోసం నేను ఒక కుక్కర్ పాత్రను తీసుకున్నానండి. ఇందులోనే మనం తగినంత కందిపప్పును యాడ్ చేసుకోవాలి. నేను ఒక బౌల్ కందిపప్పును తీసుకున్నానండి. ఈ కుక్కర్ పాత్రలో వేస్తున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ కందిపప్పును బాగా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న మెంతాకును యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు కట్టలు మెంతాకును తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి వేస్తున్నాను. మీరు పప్పును బట్టి ఆకును తీసుకొని వేసుకోండి, ఎంత కావాలో అంత. నేను ఒక కప్పు కందిపప్పుకి ఒక రెండు కట్టలు మెంతాకును శుభ్రంగా వాష్ చేసి వేస్తున్నానండి. ఈ మెంతాకులోనే ఇప్పుడు మనం పచ్చిమిర్చిని తర్వాత టమాటాలని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం ఉల్లిపాయల ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి ముక్కలుగా చేసి ఇందులో వేసుకోవాలి. ఇందులోనే తగినంత చింతపండును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కారంని కూడా యాడ్ చేసుకుందాము. తగినంత కారంని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మనం తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుందామండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడికిపోతుందండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా పైన కొంచెం ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్ మీద మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని ఉడికించుకుందాము. నాలుగు విజిల్స్ వచ్చేసాయండి. నేను స్టవ్ మీద నుంచి కుక్కర్ని దించేసి పెట్టాను. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి.
పప్పు బాగా కుక్ అయిపోయిందండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ పప్పుని మనం మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ఈ పప్పులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని, తర్వాత దంచి పెట్టుకున్న జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. ఒక మూడు నుంచి నాలుగు రెవ్వలు, ఒక వెల్లుల్లిపాయలు, తర్వాత కొంచెం జీలకర్రని దంచి ఈ పప్పులోకి వేసుకొని మనం పప్పు గుత్తితో రుబ్బుకోవాలండి. మెత్తగా రుబ్బుకోవాలి. పప్పుని మెత్తగా రుబ్బుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పప్పుని మనం తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం ఆకుకూర పప్పుకి ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది పప్పు కూడా. ఇప్పుడు మనం ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇందాక మనము పప్పులో జీలకర్ర వేసాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకోండి చాలు. పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. పోపు దినుసులన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే మనము రుబ్బు పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన మెంతాకు పప్పు రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.